ఒక మహిళ ఇంటింటికి తిరిగి పాచి పనిచేసి ఎంతో కష్టపడి తన ఇంటిని నడిపించేది. ఆమె పిల్లాడు ఎన్నో రోజులుగా తన తల్లి దగ్గర ఖరీదైన ఒక ఫోన్ కొని పెట్టమని మారాం చేస్తూ ఉంటాడు. తల్లి చివరకు తన దగ్గరున్న డబ్బులన్నీ కూడబెట్టి అతన్ని మొబైల్ షాపుకు తీసుకెళ్తుంది. ఆమె తాను తీసుకువచ్చిన డబ్బులు అతనికిచ్చి కొడుకు కోరిన ఫోన్ ఇవ్వమని అడుగుతుంది. షాప్లోని వ్యక్తి చెబుతాడు, ఈ డబ్బులకు మీరు చెప్పిన ఫోన్ రాదు మేడం, కానీ ఇదే ధరకు మరో మంచి ఫోన్ ఉంది అని. తల్లి సరే అదే బిల్ చేసి ఇవ్వండి అని చెబుతుంది. తల్లి తాను కోరింది కాకుండా మరో ఫోన్ కొన్నందుకు కొడుకు కోపంగా ఆ ఫోన్ నేలకేసి విసిరి పగలగొడతాడు. నాకు ఇది వద్దు, నేను అడిగినదే కావాలి, అదే ట్రెండ్ అని అరుస్తుంటాడు. తల్లి ఆ ఫోన్ చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన షాప్ వ్యక్తి ఆ పిల్లాడి దగ్గరకు వచ్చి, ఈ రోజు నా దగ్గర పని చేయి, ఆ ఫోన్ డబ్బులు నేనే ఇస్తాను అని చెబుతాడు. ఆ పిల్లాడు ఒప్పుకుని ఆ రోజంతా ఎంతో కష్టపడి పనిచేస్తాడు. సాయంత్రం అతను ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి తన మొబైల్ డబ్బులు అడిగినప్పుడు ఆ వ్యక్తి అతనికి ఒక నోటును చూపిస్తూ, ఇదిగో, ఇది నువ్వు ఈ రోజు సంపాదించిన డబ్బు, ఇలాగే మరో 6 నెలలు పని చేయి, ఈ డబ్బుకు బదులు నువ్వు కావాలనుకున్న మొబైల్ నీకు ఇస్తాను అని చెబుతాడు. ఆ పిల్లాడు 6 నెలలు తనకు ఇష్టం లేకపోయినా ఎంతో కష్టపడి పనిచేస్తాడు. ఒకరోజు ఆ పిల్లాడు అతని దగ్గరకు వచ్చి, సార్ నా ఫోన్ ఇస్తారా, 6 నెలలు గడిచిపోయాయి అని అడిగినప్పుడు షాప్ వ్యక్తి అతని చేతికి ఒక ఫోన్ ఇస్తాడు. అప్పుడు ఆ పిల్లాడు ఆనందంగా దానిని చూసేలోపే ఆ వ్యక్తి దాన్ని తీసుకుని నేలకేసి కొట్టి పగలగొడతాడు. పిల్లవాడు దాన్ని చూస్తూ, ఈ ఫోన్ కోసం ఎంత కష్టపడ్డానో తెలుసా అని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు షాప్ వ్యక్తి చెబుతాడు, ఇలాగే నీ తల్లి ఆ రోజు నీకు ఆ ఫోన్ కొనివ్వటం కోసం ఎంత కష్టపడి ఉంటుందో కదా, నువ్వు ఆమె పడిన కష్టం గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు, నీకు ఆ బాధ అర్థం కావాలనే ఇదంతా చేశాను, బాధపడవద్దు, అది డమ్మీ ఫోన్, ఇది తీసుకో, నీకు కావాల్సిన కొత్త మొబైల్, ఇక నుంచైనా నీ తల్లిదండ్రుల కష్టాన్ని అర్థం చేసుకోవడం నేర్చుకో అని అతనికి బుద్ధి చెబుతాడు. ఆ పిల్లాడి వ్యవహారానికి ఆ వ్యక్తి అతనికి సరైన పాఠాన్ని ఇవ్వగలిగాడో లేదో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.